చిన్నప్పుడు తల్లి సొంత బిడ్డకి అన్నం పెట్టి, అన్నం పెట్టిన తర్వాత ఆ గిన్నె ఇలా తిప్పుతూ ఇరుగు దృష్టి, పిరుగు పొరుగు దృష్టి, నా దృష్టి కూడా తగలకూడదు అంటది తల్లి. అంటే అంత మాత్రం చేత తల్లి తను బిడ్డని దిష్టి పెడుతుందనా? కేవలం అలాగ ఒక మామూలు మాటగా, అది మన ఆచారంలో ఉన్నటువంటి మాటగా, ఒక సామెతగా చెప్పినటువంటి మాట తప్పితే Telangana పట్ల విపరీతమైనటువంటి అభిమానం చూపించి అక్కడ ఏ చిన్న ప్రకృతి వైపరీత్యం వచ్చినా కూడా పెద్ద ఎత్తున సహకారం అందించినటువంటి నాయకుడు Pawan Kalyan గారు. ఏ రోజు ఏ రోజు కూడా ఏదన్నా ఇబ్బంది ప్రకృతి వైపరీత్యం వస్తే ఆంధ్రప్రదేశ్కి ఏ రకంగా ఆయన కోఆపరేట్ చేశారో, రాజకీయాలు I mean అధికారంలోకి రాకముందు కూడా ఇక్కడ ఏ రకమైన సపోర్ట్ ఇచ్చారో ఆయన అక్కడ కూడా అదే రకమైన సపోర్ట్ ఇచ్చారు. ఆయనకి ఇంకో విషయం ఏంటంటే JanaSena Party ఇక్కడ ఉంది, అక్కడ ఉంది. ఆయనేం ప్రత్యేకంగా Telangana ను కించపరచాలని ఎప్పుడు మాట్లాడ్డైనా ఎప్పుడు కూడా Telangana గొప్పతనాన్ని పురిటిగడ్డ లాంటి, పోరుగడ్డ లాంటి Telangana అనేటువంటి మాట చెప్పడం, అక్కడ ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్ని ఆయన ప్రత్యేకంగా ఆయన సినిమాల ద్వారా కానీ ఆయన ఇతరత్రా కానీ ఎంతో ప్రోత్సహించిన సందర్భం. అక్కడ మాట్లాడింది ఏంటంటే మామూలుగా జనరల్గా మనకు ఉన్నటువంటిది, మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే మన మాండలికాల్లో ఆ మాట ఉంటుంది, మా దిష్టి తగలకూడదని మనకు మనం ఊరికే అంటాం. బిడ్డ మీద తల్లి దృష్టి పడకూడదు అనేటువంటి మాట చెప్పేటువంటి మాటగా అలా చెప్పడం తప్పితే దాన్ని వారిని కించపరచడానికి కాదు. దయచేసి వివరణ కూడా JanaSena Party స్పష్టంగా ఇచ్చింది. ఇది ఎవరిని ఉద్దేశించి అన్నటువంటి మాట కాదు, ఇది సహజంగా మామూలుగా చెప్పిన ఒక మాండలికం. ఆ మాండలికాన్ని అలా ఉపయోగించామనేటువంటి మాట చెప్పిన తర్వాత కూడా మరి వాళ్ళు దాన్ని ఇంకా కొనసాగించకూడదనే మేము కోరుకుంటున్నాం. ఇక కొనసాగించడం కొనసాగించకపోవడం అనేది మరి వారి విచక్షణే అదంతా.